కె సూర్యం, Trade Union Centre of India T U C I రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న విషయము నాలుగు లేబర్ కోడ్లు. నాలుగు లేబర్ కోడ్లలో కేంద్ర ప్రభుత్వము గెజిట్ ముద్రించింది రెండింటికి. ఒకటి వేజ్ కోడ్ అండ్ రెండవది రిలే ఇండస్ట్రియల్ రిలేషన్ కోడ్. ఈ రెండు కోడ్లకు రాజపత్రాన్ని గెజిట్ను ముద్రించడం జరిగింది. ఈ లేబర్ కోడ్లో ఉన్న మంచి చెడులు ఏమిటి? ఈనాడు ప్రచారం జరుగుతున్న తీరు లేబర్ కోడ్ల వలన మొత్తం కార్మిక వర్గానికి పెద్ద ఎత్తున లాభం జరుగుతుంది అని ప్రభుత్వం తరపున ప్రచారం సాగుతుంది. వెనకటికి ఒక శాస్త్రం ఉంది, సత్యము బయటికి బయలుదేరి చెప్పులు తొడుక్కంటే ముందే అబద్ధం భూప్రదక్షిణ చేస్తుందట. సరిగ్గా ఈనాడు లేబర్ కోడ్ల మీద అటువంటి అనుకూలమైన ప్రచారం, అంటే కార్మికులకు లాభం జరిగే ప్రచారం, కార్మికులకు లాభం జరుగుతుంది లేబర్ కోడ్ల వలన అని ప్రచారం జరుగుతుంది. అది ప్రభుత్వం తీసుకున్న విధానం. లేబర్ కోడ్లు ఆమోదించడం వలన, దాన్ని రాజపత్రం ముద్రించడం వలన కార్మిక వర్గానికి ఏమి ఒరిగింది? పెద్ద ఎత్తున పేపర్లలో, సోషల్ మీడియాలో కానీ టీవీల్లో కానీ వస్తుంది. దేశ ప్రధానమంత్రి మాట్లాడుతున్నాడు, కార్మిక వర్గానికి బ్రహ్మాండమైన లాభం జరిగే చర్యలని మాట్లాడుతున్నారు. సోషల్ సెక్యూరిటీ లభిస్తుంది, సామాజిక భద్రత లభిస్తుందని మాట్లాడుతున్నాడు. కార్మిక సంఘాల అన్ని కార్మిక సంఘాలు ఈ యొక్క లేబర్ కోడ్లు అత్యంత ప్రమాదమని మాట్లాడుతున్నారు. ఒక పక్క ఏది నిజం అనేది కూడా ప్రజలందరూ ప పరిశీలించాలి. ప్రభుత్వం మాట్లాడుతున్న మాటలు నిజమా, కార్మిక సంఘాలు ఆందోళనలు వ్యక్తం చేస్తున్న విషయాల్లో నిజా నిజాలు ఉన్నవా పరిశీలించాలి. మేము ఈ లేబర్ కోడ్లలో చాలా కాలం నుంచి ఈ లేబర్ కోడ్లు నష్టకరమైనవి, అది కార్మిక వర్గానికి ప్రమాదకరమని మేము పేర్కొంటూనే వచ్చాము. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చారు. ఒకటి వేజ్ కోడ్, వేజ్ వేజ్ కోడ్లో నాలుగు చట్టాలను పొందుపరిచారు. అత ఇండస్ట్రియల్ రిలేషన్ కోడ్ అని చెప్పి అదొక కోడ్లో మూడు చట్టాలను, ఒకటి I D act, trade union act, industrial standing order orders act, తర్వాత మూడవది సోషల్ సెక్యూరిటీ యాక్ట్ కోడ్. ఈ సోషల్ సెక్యూరిటీ కోడ్లో తొమ్మిది చట్టాలను పొందుపరిచిండ్రు. సోషల్ సెక్యూరిటీ కోడ్లో పొందుపరిచిన చట్టాలు తొమ్మిది చట్టాలు. ఆ తర్వాత occupation, health and working conditions, అంటే కార్మికులు వృత్తిపరమైన కార్మిక వర్గానికి కావలసిన రక్షణ భద్రత కలిగిన కోడుని ఆమోదించారు. ఇందులో పదమూడు చట్టాలు, ఇందులో తొమ్మిది చట్టాలు, ఇంకొక దాంట్లో మూడు చట్టాలు, ఇంకొక దాంట్లో నాలుగు చట్టాలు, మొత్తం ఇరవై తొమ్మిది చట్టాలను మొత్తాన్ని రద్దు చేసి వాటి స్థానంలో తీసుకొచ్చారు. ఇవి తీసుకురావడం వలన అదనంగా కార్మిక వర్గానికి ఏమిటా లాభం? ఇప్పుడు మాట్లాడుతుంది ప్రభుత్వం మొత్తం సామాజిక భద్రత కల్పిస్తాం, అందరికీ సామాజిక భద్రత కింద పిఎఫ్, ఈఎస్ఐ అమలు చేస్తామని మాట్లాడుతుంది ప్రభుత్వం. అంటే ఈ కోడ్ల వల్లనే అమలు చేస్తామని మాట్లాడుతుంది. కోడ్ రాకంటే ముందే ప్రావిడెంట్ ఫండ్ యాక్ట్ సంబంధించి, ఆ తర్వాత ఈఎస్ఐ యాక్ట్లో అందరికీ అమలు చేయాలని చట్టమున్నా ఈనాటి వరకు అమలు కాలేదు. దేశంలో ప్రావిడెంట్ ఫండ్లో చేరిన సభ్యులు ఏడు కోట్ల మంది, దేశంలో కార్మిక వర్గం నలభై కోట్ల మంది. ఏడు కోట్ల మందిని ఎందుకు చేర్చారు? ఇప్పుడు కోడ్ల వలన అదనంగా మీరు చేర్చేది ఏంటి? అదే ఈఎస్ఐకి సంబంధించిన ఐదు కోట్లు ఆరు కోట్ల మంది కంటే ఎక్కువ ఈఎస్ఐ సభ్యులు లేరు. ఇన్ని కోట్ల మంది కార్మిక వర్గం ఉంటే ఈఎస్ఐలు పిఎఫ్లు అమలు చేయలేదు. ఇంకొక పక్క ఏం ప్రచారం సాగుతుంది? సకాలంలో వేతనాలను చెల్లిస్తాం. వేతనాల చెల్లింపు చట్టంలా సకాలంలో వేతనాలు చెల్లించకుంటే పది రెట్లు నష్టపరిహారం కింద యజమాని చెల్లించాలని చట్టం పేర్కొన్నది. కానీ యాజమాన్యం కాదు, ప్రభుత్వాలే సకాలంలో వేతనాలు చెల్లించడం, ప్రభుత్వ రంగాల్లో వేతనాలు చెల్లించడం లేదు. కంచే చేను వేసినట్లు ఎన్ని హాస్పిటల్, గవర్నమెంట్ ఆసుపత్రుల్లో సకాలంలో జీతాలు రావు, గ్రామ పంచాయతీ కార్మికులకు సకాల జీతాలు జీతాలు రావు, మిషన్ భగీరథలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు నెలల తరబడి జీతాలు రాక రోజు ఇబ్బంది పడుతున్నారు. కొద్దిమంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్న దుస్సంఘటనలు ఈనాడు పేర్కొన్నవి. అంటే చట్టం ఉన్న చట్టాన్ని ఈనాటి వరకు ప్రభుత్వం అమలు చేయలేదు. ఈనాడు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మిక వర్గానికి మేము అన్ని సామాజిక భద్రత కల్పిస్తాం, సోషల్ సెక్యూరిటీ కల్పిస్తాం, సకాలంలో వేతనాలు ఇస్తాం, వాళ్ళకందరికీ భద్రత కలిగిన జీవితాలు ఇస్తామంటారు. ఇవన్నీ పచ్చి మోసము, ఇవన్నీ తేనెబూసిన కత్తి. ఈ రోజు లేబర్ కోడ్లు ప్రభుత్వం గెజిట్లో ముద్రించింది, ఆమోదించింది కాబట్టి అది ఒక చీకటి రోజు కార్మిక వర్గానికి, అత్యంత ప్రమాదకరమైన విషయం. ఒకనాడు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్, పారిశ్రామిక వివాదాల చట్టం ప్రకారం ఏ కార్మిక వర్గమైనా సమ్మె చేయదలుచుకుంటే పదిహేను రోజుల ముందు నోటీస్ ఇవ్వాలి. ఇప్పుడు పదిహేను రోజుల ముందు కాదు, అరవై రోజులు, రెండు నెలల కిందట, రెండు నెలల ముందు నోటీస్ ఇవ్వాలట. అంటే కార్మిక వర్గము రెండు నెలల ముందు నోటీస్ ఇచ్చి సమ్మెలోకి పోవాలి. ఫిఫ్టీ ఫిఫ్టీన్ డేస్లో పోనీకే వీలు లేదు. అంటే ఇది కార్మికులకు లాభమా నష్టమా? ఎవరిని ఉద్దేశించి చేశారు చట్టాన్ని? పద్నాలుగు పదహైదు పదహైదు రోజులకు నోటీస్ ఇవ్వడం అంటే తక్షణంగా అవసరం ఉన్నప్పుడు కార్మిక వర్గము సమ్మె శైలిని మోగిస్తుంది. యాజమాన్యం అవసరాలను బట్టి కూడా సమ్మె శైలిని మోగిస్తుంది. ఆ సమయంలో సమ్మె చేసే యజమానులు దిగొస్తారు, మిగతా సమయంలో దిగిరారు యజమానులు. అంటే నీ ఇష్టం ఉన్నట్టుగా యాజమాన్యంకు లాభం కలిగేటట్లు అరవై రోజుల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాలి. ఇది కార్మిక వర్గానికి సమ్మె హక్కు హరించడమే. ఇదే కాకుండా అదేవిధంగా అనేక చట్టాలలో మంచి సంగతులు చెప్పడం లేదు, చెడు విషయాలు చెప్పడం లేదు, వాళ్ళు ఏం ఆమోదించిండ్రో చెప్పడం లేదు. ఈనాడు రోజు పేపర్లలో, టీవీల్లో, అటు ఆంధ్రప్రదేశ్ అయినా, ఈ దేశంలో అయినా, మన రాష్ట్రంలో అయినా ఈజీ డూయింగ్ బిజినెస్, సులభతరమైన వాణిజ్య విధానాల వలన ప్రపంచం, భారతదేశం అభివృద్ధి అవుతుంది. పని గంటలు పెంచడం వలన పారిశ్రామికంగా దేశం అభివృద్ధి అవుతుందని ఈరోజు టీవీలో ఇన్ఫోసిస్ నారాయణ, ఎల్ఎన్టీ సుబ్రహ్మణ్యంలు మాట్లాడుతున్నారు. డెబ్బై రెండు గంటలు పనిచేయలే మనిషి అని మాట్లాడుతున్నారు. రోజు ఇంటి దగ్గర కూర్చొని పిల్లలను చూసుకుంటా కూర్చుంటారా అని ఎంత అవమానంగా మాట్లాడుతున్నారు. సెవెంటీ టూ అవర్స్ పనిచేయమంటున్నారు వారంలా. అంటే మనుషులు వెట్టి చాకిరి చేయమని చెప్పి ఒక పక్క ప్రబోధిస్తున్నారు. సరిగ్గా ఈ లేబర్ కోడ్లలో కూడా పని గంటలు పెంచారు. ఈ పని గంటల పెంపుదల గురించి మాట్లాడడం లేదు ప్రభుత్వం. అదేవిధంగా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ సిస్టమ్ అంటే నియమిత కాల పరిమితిలో కార్మికులు పనిచేయాలి. వాడు అగ్రిమెంట్ చేసుకున్న ఒప్పందం ప్రకారం ఇంతకాలమే పనిచేయాలి, వెళ్ళిపోవాలి. అంటే ఆ ఫిక్స్డ్ టర్మ్, ఎలాంటి హక్కులు పొందకుండా కేవలం గ్రాట్యుటీ తీసుకొని ఇంటికి పోవాలి. నన్ను పని పని నుంచి తొలగించిండ్రు, ఇది అక్రమం అని కోర్టుకు వెళ్ళి కోర్టుకు పోవడానికి అవకాశం లేదు. ఒక కార్మికుడిని యాజమాన్యం అక్రమంగా తొలగిస్తే ఐడి యాక్ట్ కింద నీవు కోర్టుకు పోవచ్చు. అక్రమ తొలగింపు, దీని మీద విచారణ జరిపి నాకు ఇన్ని దినాలు బంధు పెట్టిన మొత్తం సమయాన్నంతా కూడా నాకు డబ్బులు చెల్లించి పనిలోకి తీసుకోవాలని రీఇన్స్టేట్ చేయమని కోర్టుకు పోవచ్చు. అనేక ఆర్డర్స్ సుప్రీంకోర్టులు, హైకోర్టులు, లేబర్ ట్రిబ్యునల్ కోర్టులు ఆర్డర్స్ ఇచ్చాయి దీని మీద. ఇప్పుడు అవకాశం లేదు. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్, ఒకరి ఒక ఏడాది పనిచేయి, నువ్వు ఏడాది పనిచేసినా గ్రాట్యుటీకి అర్హుడు. ఒకనాడు గ్రాట్యుటీ చట్టంలో ఐదు సంవత్సరాలు పనిచేస్తే కార్మిక వర్గం గ్రాట్యుటీకి అర్హుడు. అంటే ఐదు సంవత్సరాలు తీసేసి సంవత్సరం చేసినాం కదా అని మాట్లాడుతున్నారు. చూడనీకే చాలా ముచ్చటగా అనిపించవచ్చు, కానీ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంటు, నియమిత కాల పరిమితిలో కార్మికులు పనిచేయాలి. ఇది కార్మికులకు నష్టకరమైన విషయము, కార్మికులకు ఉద్యోగ భద్రత లేని విషయము, హక్కులు హరించే విషయము. ఈ విధంగా మొత్తం లేబర్ కోడ్లులా ట్రేడ్ యూనియన్ పెట్టుకోవాలన్నా కూడా ఇప్పటికైనా ట్రేడ్ యూనియన్ పెట్టుకోవడం అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వచ్చింది ట్రేడ్ యూనియన్ చట్టం. భారతదేశానికి స్వాతంత్రం రాకముందు వచ్చిన ట్రేడ్ యూనియన్ చట్టము. ఇప్పుడు సంఘం పెట్టుకుంటే కూడా తొలగిస్తున్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర సమరం ఈ సాగిన ఈ దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల కింద దేశంలోకి స్వాతంత్రం వచ్చిందన్న దేశానికి స్వాతంత్రం వచ్చింది. కానీ ఇప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత నేను సంఘం పెట్టుకుంటే సంఘ కార్మిక వర్గాన్ని తొలగించేస్తున్నారు యాజమాన్యాన్ని. ఇప్పుడు వచ్చిన లేబర్ కోడ్లు ఏం రక్షణ కల్పిస్తున్నాయి? ఇంకా కఠినతరం చేసినవి. కార్మిక సంఘ నిర్మాణాన్ని కఠినతరం చేయడం జరిగింది. ఈ రకంగా ఈ లేబర్ కోడ్లలో అనేక ప్రమాదకరమైన విషయాలు ఈనాడు పొందుపరిచింది కేంద్ర ప్రభుత్వం. ఇది కార్మిక వర్గానికి నష్టకరమైంది. దీనికి వ్యతిరేకంగా మొత్తం కార్మిక వర్గం ఉద్యమించాల్సిందే. కార్మిక వర్గం ఉద్యమించి హక్కుల్ని హరించబడుతున్న ఈ లేబర్ చట్టాలు నూతనీకరణ చేయాలి, అభివృద్ధి చేయాలి, కొత్త తరమైన చట్టాలు తీసుకురావాలి. ఎవరికి మెరుగైన చట్టాలు తీసుకురావాలి? పారిశ్రామికవేత్తలకు అనుకూలమైన చట్టాలుగా తీసుకురావాల్సింది. ఇప్పుడు వచ్చిన నాలుగు లేబర్ కోడ్లు ఉన్న హక్కులు హరించి పారిశ్రామికవేత్తలకు ఎక్కువ గంటలు పనిచేసుకోకోకు, సమ్మెకాలం సమ్మె హక్కు మీద నిషేధం, అదేవిధంగా ఇతరత్ర భద్రత లేని జీవితాలు కల్పించేటట్లు ఈ లేబర్ కోడ్లో ఉండేవి కావాలి.